శక్తిని బట్టి బలవంతులై ఉండు అన్నాడు. బలవంతులై ఉండమన్నాడు మనల్ని ఆయన శక్తిని బట్టి. నీకు ఎఫెసీ పత్రిక ఆరోగ్యం ప్రారంభం చేశారు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనందు బలవంతులై ఉండు. హల్లెలూయా. నువ్వు అక్కడి నుంచి తీసుకో శక్తి, తీసుకుని నువ్వు బలవంతుడు అవ్వాలి. ఎందుకు బలవంతుడు అవ్వాలంటే అపవాదితో పోరాటం. దెయ్యమే లేదని చెప్తుంటే ఇంకా అపవాదితో పోరాటం పనేటి? ఈ మధ్యన తెగ తిరిగేస్తున్నాయి ఇవి. ఎవడో షేర్ చేస్తున్నాడో నాకు తెలియదు. దెయ్యాలు ఉన్నాయని చెప్పే వాళ్ళకి వాక్యం తెలియదు. ఈ దెయ్యాలు నవ్వుకుంటాయని చూసి అటు అంటారు, భలే ఉన్నారు బాబు, మేము మా పని తగ్గించారు బాబు అనుకుంటారో చూసి, మాకంటే బాబు బోధిస్తున్నారు బాబు అనుకుంటా దెయ్యాలను చూసి. అరే నువ్వు పోరాడాల్సిన మనుషులతో కాదు ఆటతో కాదు అంటే అవి లేవని లేవని చెప్పే బ్యాచ్ తయారైపోయింది. చూడండి ఎంత విచిత్రం ఉందో. పవర్లెస్ క్రిస్టియానిటీ, శక్తి లేని క్రైస్తవ్యం ఇక ఈ దుష్ట శక్తులే లేవని చెప్పుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇది దారుణం. ఎప్పుడు మనం ఆ పవర్ కలిగి ఉంటామో ఈ గిఫ్ట్లన్నీ మనలో ఆపరేట్ అవుతాయి. అద్భుతమైన ప్రసంగాలు, శక్తి కలిగిన ప్రసంగాలు వస్తాయి. అందమైన ప్రసంగాలు, మర్మాలతో కూడిన ప్రసంగాలు కాదు, శక్తి కలిగిన ప్రసంగాల్ని పరిశుద్ధాత్ముడు ఇవ్వగలుగుతాడు. దేవుని స్తోత్రం. ఆత్మచేత నింపబడిన వాళ్ళు లేదా వరం పొందుకున్న వాళ్ళు అంతటి పవర్తో వాళ్ళు పని చేయగలుగుతారు. వారి ప్రసంగాలు, వారి మాటలు, వారి ప్రవచనాలు, వారి కార్యాలు ప్రతిదీ శక్తి కలిగి ఉంటుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడున్న మనలో ఎవ్వరం కూడా శక్తి లేని వాళ్ళగా ఉండకుందురుగాక. ఒక్కడు కూడా మన సంఘంలో పవర్లెస్ క్రిస్టియన్ ఉండకూడదు. నువ్వు ట్రై చేయి, నువ్వు ప్రార్థించు, నువ్వు మొరపెట్టు, ఆరాధన చేయి, ప్రార్థన చేయి. దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు, దేవుడు నీకు వరాలు ఇస్తాడు. ఎందుకు ఇవ్వడం? నువ్వు అంటే ఇష్టం లేదా? ఆయనకి నీకైనా గొడవలు ఉన్నాయా? ఆయన ఏమన్నా నిన్ను చూడలేదా? లేదు లేదు కదా. ఇందాక మనం విన్నాం ఏంటి, ఆయన కనుదృష్టిలో ప్రతి ఒక్కరూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వడం మనకి? ఆయన ఇస్తాడు. అడుగు, కనిపెట్టుకుని అడుగు, నువ్వు బ్రతిమాలు అడుగు, నాకు శక్తి కావాలి. రెండోది, పరిశుద్ధాత్మ మనకి ఇచ్చినప్పుడు సెకండ్ ఏం జరుగుతుంది? ప్రేమ, శక్తియు ప్రేమయు. ఇది ఎంత వాస్తవం అంటే, దేవుడు మనల్ని బలంగా నింపకుండా, శక్తి చేత నింపకుండా మనం ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ ప్రేమించుట ఇంపాసిబుల్. ఎందుకంటే మనుషులు మూడ్స్ మారిపోతుంటాయి, మాటలు మారిపోతుంటాయి, సడన్గా రివర్స్ అయిపోతారు, సడన్గా మానేసిపోతారు, సడన్గా వదిలేసిపోతాడు, సడన్గా హట్ అయ్యి దానికి హట్ అవుతాడు అనుకో, హట్ అయ్యి ఉన్నది మధ్యలో వదిలేసిపోతాడు. ఇంట్లో రకరకాల సమస్యలు, ఇంట్లో రకరకాల టార్చర్లు, అత్తలో ఒకలాగా, మామలో ఒకలాగా, కోడల్లో ఒకలాగా, ఆడపడుచులో ఒకలాగా, ఆఫీసులో ఒకలాగా, కొలీగ్స్ ఒకలాగా, ఓనర్స్లో ఒకలాగా, ఇన్ని రకాల మనుషులందరినీ ప్రేమించే శక్తి ఏ మనిషికి లేదు. అది ఏ మానవుడు చేయలేడు. అది దేవుని ఆత్మ వలన మాత్రమే జరుగుతుంది. దేవుని స్తోత్రం. నిజం బైబిల్ ఎలా చెప్తుంది? ఆత్మ ఫలమేమనగా ఏంటి? ఆత్మఫలమేమనగా ప్రేమ. ఎప్పుడైతే మనలోకి ఆత్మ వచ్చినప్పుడు, పైనుంచి మనం పవర్ పొందుకున్నప్పుడు, ఈ శక్తి సక్సెస్ అయినప్పుడు ప్రేమ బయటకు వస్తుంది. ఆత్మ ఫలించినప్పుడు చిన్న క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. మామిడి టెంక తీసుకుని మన పెరట్లో వేసాం, మొక్క వచ్చింది, సక్సెస్ అయ్యామా లేదా అంటే మొక్క చాలు నీకు, టెంక ఎందుకు వేసాం? అది కొంచెం ఎదిగి కొమ్మలేసింది, అబ్బా సక్సెస్ అయిపోయినట్టేనా? కాదు, కొమ్మల గురించి చేయలేదు, పూత పూసింది రే అమ్మయ్య సక్సెసా? కాదు కాదు. కాయ కాసింది, ఇప్పుడు సక్సెసా? కాయ రాలిపోతే సక్సెస్ అయిపోతారా నువ్వు? కాయ ఎదిగి పండు అవుతుంది చూసావా?